కవులు ఎందరో ఉంటారు, మహాకవులు కొందరే ఉంటారు. వారిలో కూడా చాలా కొద్దిమంది మాత్రమే దార్శనికులవుతారు. అటువంటి దార్శనికుడైన మహాకవే గుంటూరు శేషేంద్ర శర్మ గారు. ఆయన అలాంటి లాంటి రచనలు చేయలేదు. భారతీయ పాశ్చాత్య భాషల్లోని కవిత్వాన్ని విస్తృతంగా అధ్యయనం చేసి వాటిలోని ఆత్మను అవగతం చేసుకున్నవారాయన. వాల్మీకి, వ్యాసుడు, కాళిదాసు, భామహుడు, అభినవగుప్తుడు, Plato, Aristotle, Emerson, Eliot, Maxim Gorky, Mayakovsky ఇలా అనేక మంది కవులను, విమర్శకులను, వేరువేరు కాలాలను, దూరదూర దేశాలను ఒక వేదిక మీదకు తీసుకువచ్చి ఆనాటి నుండి ఈనాటి వరకు ఉన్నటువంటి కవిత్వ రీతులను, కవితా సిద్ధాంతాలను వడగట్టి ఆ సారాన్ని Kavisena Manifesto అనే గ్రంథంగా మనకు అందించిన వారాయన. Kavisena Manifesto వంటి కవిత్వ సిద్ధాంత గ్రంథం మన భాషలోనే కాదు, ఏ భాషలోనూ రాలేదన్నది ఎందరో విద్వన్మణుల అభిప్రాయం. కవిత్వానికి ఉండాల్సినటువంటి లక్షణాలు ఏమిటో, ఉత్తమ స్థాయి కవిగా ఎలా తయారవ్వాలో, కవిత్వాన్ని తూచే విధానం ఏమిటో మొదలైన విషయాలపై మనకు అవగాహన రావాలంటే ఈ కవిసేన మేనిఫెస్టోను చదివి తీరాలి. Seshendra శర్మ గారు కేవలం కవి పండితుడు మాత్రమే కాదు, కావ్యాలలో రహస్యంగా నిక్షేపించబడినటువంటి మంత్రశాస్త్రాన్ని, యోగశాస్త్రాన్ని దర్శించగలిగినటువంటి ఋషి కూడా. వాల్మీకి రామాయణంలో దాగి ఉన్న అనేక మంత్రశాస్త్ర రహస్యాలను shodasi పేరుతో ఒక ఆధ్యాత్మిక పరిశోధనా గ్రంథంగా రచించారు శర్మగారు. సుందరకాండ కుండలిని యోగమని, లంకానగరమే మూలాధారమని, సీతాదేవియే కుండలిని శక్తి అని, స్వామి హనుమే కుండలిని యోగాన్ని అనుష్ఠించే యోగి అని, త్రిజటా స్వప్నము సాక్షాత్తు గాయత్రి మంత్రమని, శ్రీ విద్యా ఉపాసకుడైన నందీశ్వర భగవానుడే హనుమంతుడిగా వచ్చాడని, ఇలా అనేక అబ్బురపరిచే విషయాలను వేదోపనిషత్తుల ప్రమాణాలతో మనకు సాధికారికంగా వివరిస్తారు. ఇక ఈ కోవకు చెందినదే వారి మరొక గ్రంథం స్వర్ణహంస. శ్రీహర్షుని యొక్క నైషధంపై వారు రచించినటువంటి విమర్శ గ్రంథమిది. దమయంతే మహాత్రిపుర సుందరని, నలమహారాజే ఉపాసకుడైనటువంటి జీవాత్మ అని, అతడు ఉపాసించిన మంత్రమే స్వర్ణహంస అని, ఇలా మనకు ఆశ్చర్యాన్ని ఆనందాన్ని కలిగించే రహస్యాలను సోదాహరణంగా వివరిస్తూ నైషధం కేవలం ఒక కావ్యం మాత్రమే కాదని, అది ఒక మంత్రశాస్త్రం, యోగశాస్త్రం, వేదాంత శాస్త్రం కూడానని నిరూపిస్తారు. ఇక kalarekha, సాహిత్య కౌముది, సాహిత్య వ్యాసావళి వంటి పేర్లతో వచ్చిన ఆయన సాహిత్య వ్యాస సంపుటాలు తెలుగువారికి దక్కినటువంటి అపురూప సంపదలు. ఆ కోవకు చెందినదే ఆయన డైరీ అనదగ్గ raktarekha కూడా.
ధ్వని సిద్ధాంతం గురించి, వాల్మీకి, వ్యాసుడు, కాళిదాసు, శ్రీనాథుడు మొదలైన మహాకవుల రచనా వైశిష్ట్యం గురించి, అరవిందుని సావిత్రిలో దాగి ఉన్నటువంటి రహస్యాల గురించి, గజల్ ప్రక్రియలోని అందచందాల గురించి, ఇలా ఒకటేమిటి విభిన్న కవిత్వాంశాలపై వారు ఎన్నో వ్యాసాలను రచించారు. విషయ పరిశీలనలో సామాన్య కవుల దృష్టికోణానికి Seshendra శర్మ గారి దృష్టికోణానికి వేయింతల పరిణతి భేదం కనబడుతుంటుంది. అంతటి కవి, విద్వాంసుడు, విమర్శకుడు, ఆధ్యాత్మికవేత్త అయినటువంటి Seshendra శర్మ గారు రచించిన మహాకావ్యమే ఈ ఆధునిక మహాభారతం. ఈ కావ్యంలో పది పర్వాలుగా ఉన్న భాగాలన్నీ ఆయన వేరువేరు సమయాల్లో వ్రాసినటువంటి వచన కవిత సంకలనాలు. ఈ సంపుటులన్నీ పంతొమ్మిది వందల డెబ్భై నుండి పంతొమ్మిది వందల ఎనభై ఆరు మధ్యకాలంలో ప్రచురించబడ్డాయి. అయితే Seshendra శర్మ గారు వీటిని వేరువేరు కావ్యాలుగా పరిగణించలేదు. ఒక కవి తన జీవితకాలంలో చేసిన రచనలన్నింటినీ కలిపి ఒకే కావ్యంగా పరిగణించాలంటారాయన. అలా Seshendra శర్మ గారు తన వేరువేరు వచన కవితా సంపుటులన్నింటినీ ఒక చోటకు చేర్చారు. వాటికి పర్వములు అని పేరు పెట్టారు. అలా నా దేశం నా ప్రజలు అనే రచన ప్రజాపర్వంగా, మండే సూర్యుడు సూర్యపర్వంగా, గొరిల్ల పశుపర్వంగా, నీరై పారిపోయింది ప్రవాహ పర్వంగా, అరుస్తున్న ఆద్మీ ఆద్మీ పర్వంగా, ప్రేమలేఖలు ప్రేమ పర్వంగా, సముద్రం నా పేరు సముద్ర పర్వంగా, శేషజ్యోత్స్న జ్యోత్స్నా పర్వంగా, పూర్వరచనల్లోని కొన్ని పంక్తులే చమత్కారికలే మౌక్తిక పర్వంగా, నేను నా నెమలి మయూర పర్వంగా అవతరించాయి. ఈ పది పర్వాల సమాహారమే కావ్యేతిహాసంగా నేడు నీరాజనాలు అందుకుంటున్న ఈ ఆధునిక మహాభారతం. అయితే వ్యాస మహర్షి వ్రాసినటువంటి ప్రాచీన మహాభారతానికి Seshendra శర్మ గారి ఈ ఆధునిక మహాభారతానికి కథాపరంగా ఎటువంటి సంబంధం లేదు. అయితే పోలిక మాత్రం ఉంది. ఆ భారతం అప్పటి ప్రజల చరిత్ర అయితే ఈ భారతం ఇప్పటి ప్రజల చరిత్ర. ఆ భారతం పండితుల భాషలో వ్రాయబడితే ఈ భారతం ప్రజల భాషలో వ్రాయబడింది. పాండవులు తమ రాజ్యంపై హక్కును సాధించుకోవడమే ఆనాటి భారతమైతే ప్రజలు తమ హక్కులను సాధించుకోవడానికి అవతరించిందే ఈనాటి భారతం. ప్రతి మనిషికి సుఖంగా జీవించడానికి హక్కుందని, ఆ హక్కు అందరికీ దక్కేలా చేయడమే మానవ ధర్మమని అంటారు Seshendra శర్మ గారు. అదంత సులభం కాదని ఆయనకు తెలుసు. అందుకే వెంటబడే పిరికితనాన్ని, భయపెట్టే పరాజయాన్ని ఎదుర్కోవడానికి ఆత్మస్థైర్యం అనే గాండీవాన్ని ఎక్కుపెట్టి జీవన పోరాటం చేయాలంటారు. మనిషిలో అటువంటి చైతన్య జ్వాల రగిలించడానికి సాహిత్య స్పృహ కలిగినటువంటి కవులు, రచయితలు తమ కళలను కదిలించాలంటారు. ఆ కారణంతోనే తాను కలమెత్తానంటారు. మనిషికి భరోసాగా నిలవడం కోసమే తన ప్రతిభను, పాండిత్యాన్ని, అనుభవాన్ని రంగరించి ఈ ఆధునిక మహాభారతమనే కావ్యేతిహాసాన్ని పుట్టించానంటారు.
త్రికరణ శుద్ధిగా మనిషి తన ఆత్మకథ చెబితే అదే విశ్వమానవ కథ అవుతుందన్నది Seshendra శర్మ గారి భావన. అందుకే ఇందులో కవితలను మనం ఒక కవి గొంతుకగా చూడకూడదు. మానవులందరి సమిష్టి గొంతుక ఇది. కాకపోతే కవి పీడిత ప్రజానీకానికి ప్రతినిధి కనుక వారే తానే ఈ కావ్యం కవి హృదయం నుండి ఉబికి వచ్చింది. అయితే ఇక్కడ ఒక విషయం మాత్రం గుర్తుంచుకోవాలి. ఈ ఆధునిక మహాభారతం కథాప్రధానమైన కావ్యం కాదు. ఇందులో ప్రత్యేకమైన కథ కానీ పాత్రలు కానీ ఉండవు. అలానే ఇది ఇతిహాసమే కానీ ఇందులో చారిత్రక అంశాల ప్రస్తావనలేవి కనబడవు. తేదీలు సంఘటనల చట్రంలో ఇరుక్కుపోయిన ఇతిహాసం కాదిది. ప్రపంచ మానవుని కథే కవిత్వమై ఉప్పొంగినటువంటి కావ్యేతిహాసమిది. ఏవో కొన్ని కవితా పంక్తులను ఉదహరిస్తూ ఈ కావ్యంలోని ఉదాత్తతను వివరించడం సాధ్యం కాదు. కానీ ఇటువంటి ఉత్తమ స్థాయి కావ్యం గురించి తెలుగువారందరికీ తెలియాలన్న తాపత్రయం ఉంది కనుక ప్రతి పర్వం నుండి కాసిన్ని పంక్తులను ఉదహరిస్తూ ఈ కావ్యాన్ని పరిచయం చేయడానికి ప్రయత్నిస్తాను. కానీ విలక్షణమైన కావ్యాన్ని చదివి ఒక అందమైన అనుభూతిని సొంతం చేసుకోవాలంటే మాత్రం మీకు మీరుగా ఈ మొత్తం కావ్యాన్ని చదువుకోవాలి. ఇక కావ్య పరిచయంలోకి ప్రవేశిద్దాం. వేళ్ళు కాళ్ళయి నడిచే చెట్టు మనిషి. చెట్టుగా ఉంటే ఏడాదికి ఒక్క వసంతమన్నా దక్కేది. మనిషినే అన్ని వసంతాలు కోల్పోయాను అంటారు ప్రజాపర్వం మొదటి సర్గలో. శర్మగారి కవిత్వంలో మనకు మనిషి ప్రకృతి మమేకమై కనబడతారు. సూర్యుడు, చంద్రుడు, వర్షం, కొండ, చెట్టు, ఏరు, మనిషి, పువ్వు, రాయి ఇలా ఒకటేమిటి, కవి, కవిత్వం, కవితా వస్తువు అన్నీ ఒకటైపోయి ఏది ఉపమానమో ఏది ఉపమేయమో కూడా చెప్పలేని స్థితికి మనల్ని తీసుకుపోతుంది. అది డోలాయమాన స్థితి కాదు, అద్వైతానంద స్థితి. Seshendra శర్మ గారు ప్రయోగశీలి. ఆయన సృజించిన కవిత్వాన్ని అంతకు ముందున్నటువంటి ఏ కవితా ప్రక్రియల్లోనూ కూడా మనం ఇరికించలేం. కాలాన్ని నా కాగితం చేసుకుంటా, దాని మీద లోకానికి ఒక స్వప్నం రాసి ఇస్తా, దాని కింద నా ఊపిరితో సంతకం చేస్తా అనే మాటలు ఏ వ్యాఖ్యానానికి అందుతాయి, ఏ అనువాదానికి లొంగుతాయి? ఒక్క పాఠకుడి అనుభూతికి తప్ప. కవిత్వం ఎర్రగుర్రంలా పరిగెత్తుకు వస్తోంది, రక్తంలో మునిగిన బాణంలా, వీరుడి విడిచిన ప్రాణంలా అంటూ గుర్రం యొక్క వేగం, బాణం యొక్క వాడి, వీరుడిలా తలవంచని తత్వం కవిత్వానికి లక్షణాలుగా ఉండాలంటారు. అలాంటి కవిత్వాన్ని పుట్టించడానికి కవి ఎంత తపన పడతాడో చెబుతూ, ఇంత అందమైన ఒక్క మాట పొందడానికి నా ఆత్మను ఇనప గుణపాలతో ఎంత లోతుకు త్రవ్వానో నీకు తెలుసా అని ప్రశ్నిస్తారు. అలానే నా దేశపు దినాలు రాళ్లకు తగిలి పగులుతున్న పడవలు, నా దేశపు రాత్రులు గుండెకు తగిలి రగులుతున్న గొడవలు అంటూ మన దేశ పరిస్థితికి ఆక్రోశిస్తారు.
మనిషి స్వేచ్ఛగా బ్రతకాలన్నది శర్మగారి ఆకాంక్ష. అయితే నేటి తరం విద్యార్థులు కేవలం కాలేజీ చదువులకు, ఆపై ఉద్యోగాలకు అంకితమైపోతున్నారంటూ ఆవేదన చెందుతారు. నీవు కాలేజీకి పోతుంటే బాబు, నిన్ను పొలాలు బిక్కమొహంతో చూస్తున్నాయి. నీవు కాలేజీ గోడల్లోకి పోతావు, అక్కడి నుంచి గవర్నమెంట్ గోడల్లోకి పోతావు, అక్కడి నుంచి ఎప్పుడూ ఎవ్వరూ తిరిగిరాని గోడల్లోకి పోతావు. ఇక నీవు బ్రతికిందెప్పుడు? మీ నాన్నల తరం ఇదే చేసింది, మీకు ఆ ప్రశ్నే వారసత్వంగా ఇచ్చిపోయింది అంటూ విద్యార్థులను ఆలోచింపచేస్తారు. పొలాలు మీ పాఠశాలలు, అడవులు, నదులు, ఉదయాస్తమయాలు మీ గురువులు. హృదయపూర్వకంగా వాటి భాషకు లొంగండి, వాటి శిక్షణ పొందండి అంటూ ప్రబోధిస్తారు. అవి మీకు హాయిగా పీల్చే ఊపిరి కానుకగా ఇస్తాయంటారు. ఇక రెండవదైన సూర్యపర్వాన్ని నేను చెమట బిందువుని, కండల కొండల్లో ఉదయించే లోకబంధువుని అంటూ ప్రారంభిస్తారు. తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడు లోకబంధువు. ఆ సూర్యునితో సమానమైన స్థాయిని శ్రామికుడి కండలనే కొండల్లో ఉదయించే చెమట బిందువుకు కల్పించారు Seshendra శర్మ గారు. గుండెలతో నాకు దోస్తి, నేనుండేది బాధల బస్తీ అంటూ తాను బాధితులకు ఆత్మబంధువునని ప్రకటించుకుంటారు. అలానే కన్నీటిలో గుండె పిండి కవిత మీద ఆరవేశాను అనే వారి వాక్యం మన హృదయాలను ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. వేదన కవిత్వంగా మారిందని చెప్పడానికి ఆయన ఎంచుకున్నటువంటి ఈ పదాలు, వాటిని అమర్చిన తీరు అనితర సాధ్యంగా కనిపిస్తుంది. మరొక చోట పిల్లల్ని రాత్రి ముక్కలు వెన్నెట్లో ముంచుకుని కొరుక్కుంటూ తినమంటారు. కవి ఎంతో తపన పడతాడని, తన తపన నుంచే రచన పుడుతుందని కళాత్మక రీతిలో చెబుతూ, రాత్రి నేను నా దిండు కలిసి కలలు కంటాం, పగలు నేను నా కలం వాటిని పంచుకుంటాం అంటారు. ఎత్తితే నా చేయి మండే అగ్నిజ్వాల, దించితే వేయి కిరణాలు వ్రేలాడే సాయం సంధ్య అంటారు. విత్తు మొలకెత్తిన సందర్భాన్ని తీసుకుని భూమిలో ఉన్న చిన్నారి గింజ మెడ బయటపెట్టి మొదట వచ్చిన రెండాకుల్ని చేతులుగా జోడించింది కృతజ్ఞతతో అంటారు పరవశించిపోతూ. కష్టపడేవాడికే సుఖపడే హక్కుందని బలంగా నమ్మిన వ్యక్తి Seshendra శర్మ గారు. అందుకే నాగలి భుజాన వేసుకుని ఆకలి సంపాదించుకున్నవాడే ఆకలి తీర్చుకునే హక్కును కూడా సంపాదించుకున్నవాడు అంటారు. అంతేకాదు, ఈ ఏడాది మొలిచిన పైర్లకు దుఃఖం తీరకపోతే వచ్చే ఏడాది వట్టి కొడవళ్ళు పట్టుకున్న పిడికిళ్లే మొలుస్తాయి అంటూ హెచ్చరిస్తారు. ప్రవహించే కాలంలో పరిగెత్తే రంగుల చేప జీవితం అంటూ జీవితానికి ఒక అందమైన నిర్వచనాన్ని ఇస్తారు. జైళ్ల కటకటాలకే ఖర్చు అవుతోంది దేశంలోని ఇనుమంతా, రైళ్ల పట్టాలకు మిగలడం లేదు రవంత అంటూ అధికార బలం చేతిలో నలిగిపోతున్న ప్రజానీకాన్ని, కుంటుపడుతున్నటువంటి అభివృద్ధిని సూచిస్తారు.
ఇక మూడవదైన పశుపర్వంలో Seshendra శర్మ గారి గొంతు మరింత తీవ్రస్వరంలోకి మారుతుంది. సముద్రం ఒకడి కాళ్ల దగ్గర కూర్చుని మొరగదు, తుఫాను గొంతు చిత్తం అనడం ఎరగదు, పర్వతం ఎవరికి వంగి సలాం చేయదు. నేనింతా ఒక పిడికడు మట్టే కావచ్చు, కానీ కలమెత్తితే నాకు ఒక దేశపు జెండాకున్నంత పొగరు ఉంది అంటూ మనిషి కోసం ఆరాటపడే కవిస్థాయి ఎంతటిదో కణకణలాడే అక్షరాలతో చిత్రిస్తారు. అద్దంలో చూస్తే నీవే కనిపిస్తావు, కిటికీలో చూస్తే ప్రజలు కనిపిస్తారు అంటూ నీకోసం కాదు నీ వారందరి కోసం బ్రతకమని మార్గనిర్దేశనం చేస్తారు. తల వంచిన వాడికి నక్షత్రాలు కనబడవని, అభ్యుదయం కాంక్షించేవాడు దేనికి తలవంచరాదని అంటారు. ఈ బ్రతుకు నీకు ఇవ్వబడింది ఎలా చావాలో తెలుసుకోవడానికి కాదు, ఎలా బ్రతకాలో తేల్చుకోవడానికి అంటూ భరోసానిస్తూ భుజం తడతారు. అదిగో ఉదయించే దిక్కు, దానికే హృదయపూర్వకంగా మొక్కు అంటూ అభ్యుదయాన్ని ఆరాధించమంటారు. స్వేచ్ఛ ఈ దేశంలో తిండి లేనిదే గడ్డి తిని బ్రతుకుతుందంటారు. రైతుల్లారా, రాజకీయ వర్షం పడుతోంది, మోసపోయి మీ విత్తనాలు చల్లకండి అంటూ రాజకీయవాదులతో జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తారు. కష్టజీవుల్ని దోమలు ఈగలు కంటే హీనంగా చూసే గవర్నమెంట్ ఆఫీసర్లను ఈసడించుకుంటూ వ్యంగ్యంగా ఇలా అంటారు. ఒకనాడు నేను ఈగలో కలిసి భోజనం చేస్తున్నాం. అప్పుడు తెలిసింది ఈగ నాకంటే గొప్ప జంతువు. అది అక్బర్ మీద వాలింది, అశోకుడి మీద వాలింది. వాళ్ళేమిటి, వాళ్ళ తాత గవర్నమెంట్ ఆఫీసర్ మీద వాలింది. నాకు వాళ్ళ గుమ్మంలో అడుగుపెట్టే అర్హత కూడా లేదు. కనుక ఆ భోజనం నా జీవితంలో నాకు గొప్ప గౌరవం. ఇది Seshendra శర్మ గారి విసురు. జీవితం దున్నే నాగేటి చాళ్లుగా ముఖంలో ముడతలు శోభించే మనిషిని నేను అంటూ మరో అద్భుతమైన భావచిత్రాన్ని మన హృదయంపైకి సంధిస్తారు. మన ఆలోచనల్లో మరగుజ్జుతనం పోయేంత వరకు అభివృద్ధి కల్లగానే మిగిలిపోతుందని చెబుతూ, ఎలుకల దేశంలో చరిత్ర ఏనుగుల ప్రమాణంలో ఉంటుందా, వంకాయల జాతిలో నాగరికత పనసపళ్ల స్థాయిలో ఉంటుందా అంటూ ఆవేశంగా ప్రశ్నిస్తారు. నేను ఘనీభవిస్తే ఒక నామరూపాత్మకమైన దేహం, నేను ద్రవీభవిస్తే ఒక జ్ఞాపకాల ప్రవాహం అంటూ తన ఉనికి శాశ్వతమంటారు నాలుగవదైన ప్రవాహ పర్వంలో. అలానే నా పేజీ మీద ఒక సముద్రం పెడతా, దాని మీద ఒక పడవ పెడతా, దాని మీద ఒక తుఫాను ఊదుతా, అది పద్యమై ఏ తీరాలకు కొట్టుకుపోతుందో చూస్తా అంటూ తన కవిత్వం చేరుకునే గమ్యం వైపు ఆశావహ దృక్పథంతో చూస్తారు. తాను తన కవిత్వాన్ని పోషించడానికి కళల్నే ఆహారంగా వేస్తానంటారు. నా పుస్తకం నీ చేతిలో ఉంటే నేను నీ చేతిలో ఉన్నట్లే కదా అంటూ కవికి కవిత్వానికి ఉన్నటువంటి అభేదాన్ని స్పష్టీకరిస్తారు.
మరొక చోట ఎవడి పెదవుల నుంచో సాయంకాలం షెహనాయీలు పిండుతోంది, నా గుండె తీగల్ని తన రాగం కోసం మేళవించుకుంటోంది అంటూ మాటలకందని భావాలను పలికిస్తారు. సూర్యుడి నుంచి సూర్యుడికి ఇరవై నాలుగు గంటల దూరం, మనిషి నుంచి మనిషికి రెండు గుండెలే దూరం అంటూ ఐదవదైన ఆద్మీ పర్వాన్ని మొదలు పెడతారు Seshendra. ధనికుల పొలాల్లోకే ప్రవహిస్తున్నాయి దేశంలోని నదులన్నీ కలిసి, స్వప్నాల బాధలేని నిద్రపోతున్నారు ప్రజలంతా కలిసి అంటూ దేశ సంపదంతా ధనికులే దోచుకుంటున్నారని, తమకు దక్కాల్సిన అందమైన జీవితం కోసం పోరాటం చేయకుండా సామాన్య ప్రజానీకం నిద్రావస్థలోనే ఉంటోందని బాధాతప్త హృదయంతో ఆవేశపడతారు శర్మగారు. ఆ ఆవేశంతోనే, అరే ఈ దేశం మీకేమిచ్చింది? వంకర టింకర్లుగా వంగే దేహం, బానిసత్వం మీద వ్యామోహం. మీరెగరేసే జెండా మీకేమిచ్చింది? ఐదేళ్లకొకసారి ఓట్లు, ఆ మధ్యలో కునికిపాట్లు అంటూ తీవ్రమైన స్వరంతో విరుచుకుపడతారు. అలానే కవిత ఎలా ఉండాలో చెబుతూ, ఒక అందమైన పోయం అంటే దానికి ఒక గుండె ఉండాలి, అది కన్నీళ్లు కార్చాలి, క్రోధాగ్నులు పుక్కిలించాలి, పీడితుల పక్షం అవలంబించాలి, మనిషి రుణం తీర్చుకోవాలి అంటారు. అంతేకాదు, మనిషి కన్నీరు తొడవడం నీ వంతు, శరీరం పోయినా నిలిచేది నీ గొంతు అంటూ కవులకు కర్తవ్యాన్ని గుర్తు చేస్తారు. ఎవరు ఏడవగలరు మరొకడి కోసం, నీ కోసం ఏడ్చేవాడికి నువ్వు రుణగ్రస్తుడివి అంటూ తోటివాడి కష్టాన్ని నీదిగా చేసుకోమంటారు. అలా ఏడ్చిన మార్క్స్కు ఈ శతాబ్దపు అన్నార్తులందరూ రుణగ్రస్తులంటారు. ఒక దేశపు సంపద ఖనిజాలు కాదు, నదులు కాదు, అరణ్యాలు కాదు, కలల ఖనిజాలతో చేసిన యువకుడు మన దేశ భవిష్యత్తుకు నావికుడు అంటూ యువత మాత్రమే ఈ దేశ భవిష్యత్తును మార్చగలదంటారు. ఆ యువకుల వైపు తన చూపుడు వేలు సారించి, పువ్వుల్లో లేని స్వర్గం పురాణాల్లో ఉంటుందా? చేతుల్లో లేని సుఖం జెండాల్లో ఉంటుందా? నీలో సాహసం ఉంటే దేశంలో అంధకారం ఉంటుందా అని ప్రశ్నిస్తారు. జీవితం ఒక మహాసముద్రం కావచ్చు, కానీ ఆశ అనే నావతో దాన్ని దాటివేయొచ్చు అంటూ క్రాంతపథాన్ని చూపుతారు. మనిషి ముందుకు కదలకపోతే మన దేశం ఒక మండిపోతున్న చోటుగా, మనిషి కేవలం ఒక ఓటుగా మిగిలిపోతారంటారు. కవి జీవించి ఉండగా అతడి కవిత్వం సార్థకతను పొందదని అంటూ కవిత్వం కవి మరణించిన తర్వాత ఆకాశంలోకి లేచే నిర్మాణం అంటారు. ఆపై గొప్పతనానికి కూడా కాలం పరీక్ష పెడుతుందంటూ కొందరు పుట్టకముందే గొప్పతనం నిరీక్షిస్తుంది, కొందరు చచ్చిన తరువాత కూడా వాళ్ళను గొప్పతనం పరీక్షిస్తుంది అంటారు. అలానే జారిపోయే జ్ఞాపకాల దొంతరల కోసం చెబుతూ జ్ఞాపకం అనే కుక్క ఒకడి కాలు పట్టుకోబోయి మరొకటి కాలు పట్టుకుందంటారు.
ఇదివరకు ఏ వ్యవహారంలో అయినా నోటి మాటకు విలువ ఉండేది. ఇప్పుడు ఏదైనా సరే కాగితం మీద ఉంటేనే దానికి విలువ. ఆ విషయాన్నే చెబుతూ లోకం మాట మీద నుంచి కాగితం మీదకి దిగింది అంటారు. ఇలా ఐదు పర్వాల వరకు ఆవేశంతో ఎర్రబడ్డ కవి హృదయం ఆరవదైన ప్రేమ పర్వంలో మాత్రం కాస్తంత సేద తీరుతుంది. నీకేం తెలుసు, నా అర్ధరాత్రుల్ని కాల్చే దీపానికే తెలుసు నా నిట్టూర్పుల వేడి కథలు అంటుందా కవి హృదయం. అంతటితో ఆగదు. గిన్నెలతో తాగిన మధువు ఎక్కుతుంది దిగిపోతుంది, నీ కన్నులతో తాగిన మధువు ఎక్కుతుంది కానీ దిగదు అంటూ ప్రేమమత్తులో తూలిపోతుంది. ఆపై ఆ కవీంద్రుడు తనకు తన ప్రేయసంటే ఎంత ఆరాధనో తెలుగు ఉర్దూ కలగలిసిన మణిప్రవాళ భాషలో చెబుతూ, ప్రేమ ప్రేమంటే మాటలతో ప్రేమవుతుందా? రెండు పూటల నిషాతో మా దాహం తీరుతుందా? నీతో బజార్లు తిరిగి బద్నామైపోతి, నీవు రాసినవే పాడి దాసీనైతి, నీకు ప్యారీనై దునియాకు దుష్మన్నైతి, కలలో నీవే, నా ఖయాల్లో నీవే, నీవు లేకుంటే బ్రతికే మజాయే మాకు లేదు, ఇప్పుడో రేపో ప్రాణాలు ఇచ్చేస్తాను, జ్ఞాపకాలన్నీ దోచేసి వచ్చేస్తాను, ఎంత శోకించినా అప్పుడు లాభం లేదు, రక్తి నీ మీదనే, భక్తి నీ మీదనే, నమ్ముతావో లేదో ఖుదావే మాకు నీవు అంటూ పరవశంతో ప్రేమ సముద్రాన్ని ఈదేస్తారు. నీ దేహం నా చూపుల కార్యాలయం అంటారు. నీ సౌందర్యంలో భాగం కాని నక్షత్రం కాని ఉషస్సు కాని పువ్వు కానీ లేవంటారు. నీ చూపుడు వేలెక్కి మరింత గులాబీగా మారని గులాబీ ఎక్కడుందంటారు. ఇక ఆ ప్రేమ పర్వం నుండి ఏడవదైన సముద్ర పర్వంలోకి ప్రవేశిస్తూనే సూర్యుడు సముద్రాల మీద వంగి నీళ్లు తాగే గుర్రం, ఆకాశం నగరాల మీద వంగి గర్జించే సింహం, భూమి ఒక శూన్యంలో తిరిగే బొంగరం, జీవితం మనం అడగకుండా వచ్చిన ఒక సంగరం అంటూ మళ్ళీ ఆవేశంతో ఉప్పొంగిపోతారు. సముద్రం ఒక కెరటాల సంకలనం కాదు, సముద్రం ఒక భాష, సముద్రం నా పేరు అంటూ సంద్రంలా ఉవ్వెత్తున ఎగిసిపడతారు. ఒక సముద్రాన్ని మరో సముద్రమే అర్థం చేసుకోగలదంటారు. వలలు కావాలి సముద్రం దున్నడానికి, పడవ భుజాన వేసుకున్నవాడికి. కలలు కావాలి జీవితం దున్నడానికి, గొడవలు భుజాన వేసుకున్నవాడికి అంటూ సముద్రాన్ని జీవితాన్ని ఒకే గాటన కడతారు. అలానే ఏ సూర్యుణ్ణి ఆర్పేయడానికి కాలానికి ఒక దినమంతా పడుతుందో ఆ సూర్యుణ్ణి ఇక్కడ చిన్న మేఘం కూడా తన హస్తంతో అడ్డగించి ఒక పెద్ద లోయకు బ్రహ్మాండమైన నీడ ఇస్తుంది అంటూ అసాధారణమైన రీతిలో పదాలల్లుతారు. కవి మేఘం వంటివాడు, అంతులేని కష్టాల నుండి ప్రజలకు సాంత్వన చేకూర్చగలవాడు. కనుకనే Seshendra శర్మ గారు అటువంటి పోలిక తెచ్చారు. పువ్వునై ఈ రోజుకు పునర్జన్మ ఎత్తాను, నిన్ననే ఆకునై నేల మీద రాలాను అంటారు. ఆపై ఎనిమిదవదైన జ్యోత్స్నా పర్వాన్ని ప్రారంభిస్తూ ఎండలాంటి నా ఊహ శబ్దం మీద పడింది, సుదీర్ఘంగా దాని నీడ శతాబ్దం మీద పడింది అంటూ తన వాడైన కవిత్వం వందేళ్ల పాటు నిలిచే ఉంటుందని ఆత్మవిశ్వాసంతో చెబుతారు.
ప్రపంచ విపంచ తీగల రాగాలకు కన్నీరొలకని వాడు కవిత కడగంటి చూపుల కలిమికి నోచుకోలేడు. జీవితంలో లేని కవిత కాగితంలో వస్తుందా? తునకమబ్బు లేకుండా చినుకు నేల పడుతుందా అని ప్రశ్నిస్తారు. అంటే ఈ ప్రపంచం ఒక వీణైతే మానవులందరూ ఆ వీణకున్న తీగలు. వారిని కదిపితే చాలు దుఃఖాలనే స్వరాలు పుడతాయట. వారి బాధలు చూసి కన్నీళ్లు పెట్టుకోనివాడు ఎన్నటికీ కవి కాలేడట. జీవితాన్నొక కవితగా భావించలేని వాడికి కాగితంపై కవితను పుట్టించే శక్తి కలగదన్నది Seshendra శర్మ గారి భావన. అందుకే ఆయన ప్రతివాక్యము కవితారూపాన్నే పొందుతుంటుంది. తానెలా నిద్రకు ఉపక్రమించారో చెబుతూ, నిద్రిద్దామని మది తలుపులు మూసి చంద్రుణ్ణి ఆర్పివేసి తారల తెర జారవేసి ఒలికిపోయిన కథలా పడుకున్నానంటారు. అలానే మరో చోట, నీవు తాగే కాఫీలోకి ఒక పంచదార చినుకునై రాలుతాను, నీ గుండె అనే వాజులోకి ఒక పువ్వునై చేరుతాను, నీవు కన్నెత్తి చూడకుంటే పద్యమనే పది అంతస్తుల మేడనెక్కి భూమి మీదకు దూకుతాను అంటారు. ఇక Seshendra శర్మ గారు రచించినటువంటి ఏకైక సినీ గీతం కూడా ఈ పర్వంలోకే వచ్చి చేరింది. నిదురించే తోటలోకి పాట ఒకటి వచ్చింది, కన్నుల్లో నీరు తుడిచి కమ్మటి కల ఇచ్చింది అంటూ మొదలయ్యే ఆ పాట మన మనసుల్ని తడిచేస్తుంది. కొమ్మల్లో పక్షులారా, గగనంలో మబ్బులారా, నది దోచుకుపోతున్న నావను ఆపండి, రేవు బావురమంటోందని నావకు చెప్పండి అనే చివరి పంక్తులు వింటే గుండె మరింతగా బరువెక్కిపోతుంది. తనను విడిచిపెట్టి నదిపై సాగిపోతున్న నావను చూస్తూ నది తన నావను దోచుకుపోతోందంటూ రేవు విలపించడం, తన బాధను పక్షులతో మబ్బులతో మొరపెట్టుకోవడం ఒక అద్భుతమైన భావచిత్రం. తెలుగు వెలుగులైన బాపు రమణలు తీసినటువంటి ముత్యాల ముగ్గు సినిమాలోనిది ఈ గీతం. ఇక తొమ్మిదవదైనటువంటి మౌక్తిక పర్వం. ఇందులో పూర్వరచనల్లోని అందమైన పంక్తులే చమత్కారికలుగా కనిపిస్తాయి. పోతున్నాను జ్ఞాపకాలు మోసుకుని, ఎక్కడ దొరుకుతాయా మందులు ఈ గాయాలకని, ఇక్కడ జీవితం ఎవణ్ణీ విడిచిపెట్టదు, ఓ పక్షి నీ పాట ఇక్కడ పాడబోకు, ఎగిరిపో నీ వనాలెక్కడున్నాయో వెతుక్కుంటూ అంటూ జీవితానికి ఎవరి మీద కనికరం ఉండదంటారు. సభలు జరుగుతున్నాయి, జెండాలు ఎగురుతున్నాయి, బాధితుల క్యూలో నిల్చుని బ్రతుకులు నడుస్తున్నాయి అంటూ కాలం గడిచిపోతోంది. కానీ బాధితుల బ్రతుకులు మాత్రం ఏ మార్పు లేకుండా అలానే ఉండిపోతున్నాయంటారు. అలానే వర్ష ఋతువులో మేఘాల బరువు మోయలేక గాలి చేసే తిరుగుబాట్లే తుఫానులు, తుఫానులు మానవుడికి తిరుగుబాట్లు చేసే విద్య నేర్పుతాయి అంటూ తుఫానునే విప్లవానికి ప్రతీకగా చెబుతారు. ఇక పదవది మయూర పర్వం. ఇదే ఆఖరి పర్వం. బాధలన్నీ ఖాళీ చేసుకుని గుండె మళ్లీ బాధలు నింపుకుంటోంది అంటూ బాధలకు అంతన్నదే ఉండదంటారు.
కథలన్నీ చావులోనో కాకపోతే పెళ్లిలోనో ముగిసిపోతాయంటారు. అత్యున్నత పర్వతము, అతి దీర్ఘ నదీ ప్రవాహము, అతి లోతైన సముద్రము, అతి దూరపు నక్షత్రము ఉన్నప్పుడు అత్యున్నత మానవుడు ఎందుకు ఉండడు అని ప్రశ్నిస్తారు. ఒక రాలిన గింజను మట్టిలో పూడ్చి పెడితే దానికి అంత్యక్రియలు చేసినట్లు కాదు, దాని ప్రాణం భూమిని చీల్చుకుని బయటకు వస్తుంది, కొమ్మలు రెమ్మలు ధరించి పూస్తుంది, కాస్తుంది, రంగుల తుఫానులు వీస్తుంది అంటూ జీవితంలో క్రిందపడ్డ విత్తనం మహావృక్షమైనట్లుగా నీవు అందరి కోసం అందనంత ఎత్తుకు ఎదగాలంటారు. లక్ష లైబ్రరీలు ఇవ్వలేని జ్ఞానాన్ని ఒక్క అశ్రుకణం ఇవ్వగలదంటారు. ఇక ఈ మయూర పర్వంలో చివరి మూడు సర్గలైన ఆరు, ఏడు, ఎనిమిది సర్గలను ఎవరికి వారే చదువుకుని సతమతమైపోతూ అర్థం చేసుకుని ఆనందించవలసిందే తప్ప మరో మార్గం లేదు. ఇది ఆధునిక మహాభారతం పది పర్వాలలో ఉన్నటువంటి విషయాల సంక్షిప్త పరిచయం. సరిగ్గా నలభై సంవత్సరాల క్రితం అంటే పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పుస్తక రూపంలో అచ్చైన ఈ ఆధునిక మహాభారతం ఎంతో ప్రఖ్యాతిని సంపాదించుకుంది. రెండు వేల నాలుగవ సంవత్సరంలో నోబెల్ సాహిత్య బహుమతి కోసం నామినేట్ చేయబడినటువంటి గ్రంథం ఇది. అలానే గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి అయిన శ్రీ పవన్ కళ్యాణ్ గారిలో పోరాట స్ఫూర్తిని ద్విగుణీకృతం చేసినటువంటి గ్రంథం ఇది. రెండు వేల పదహారులో వచ్చిన ఈ గ్రంథం నాలుగవ ముద్రణకు పూర్తిస్థాయి సహకారం పవన్ కళ్యాణ్ గారే అందించారు. సమాజానికి మేలు చేసే ఉత్తమ రచనల్ని పునర్ముద్రించడం అనే సత్సంప్రదాయాన్ని ప్రారంభించిన పవన్ కళ్యాణ్ గారికి ఖచ్చితంగా మనమంతా ధన్యవాదములు తెలుపుకోవాలి. ఒక ఉత్తమ స్థాయి కళాకారుడు ఒక మహాకవికి ఇచ్చినటువంటి నీరాజనమిది. మహాభారతానికి హరివంశ కావ్యం ఎలానో ఆధునిక మహాభారతానికి జనవంశ కావ్యం అలాంటిది. చంపు వినోదిని, ఋతుఘోష, పక్షులు, ఇంకా అనేక పద్య వచన గేయ కవితలు ఈ జనవంశంలో ఉంటాయి. Seshendra శర్మ గారు నెల్లూరు జిల్లాలోని నాగరాజుపాడు గ్రామంలో పుట్టారు. వారి తండ్రి గారి పేరు గుంటూరు సుబ్రహ్మణ్యం గారు, తల్లిగారి పేరు అమ్మాయమ్మ గారు. Seshendra శర్మ గారి భార్య పేరు జానకి గారు. ఈ దంపతులకు వసుంధర, రేవతి అనే ఇద్దరు కుమార్తెలు, వనమాలి, సాత్యకి అనే ఇద్దరు కుమారులు ఉన్నారు. సాత్యకి అనే పేరు బహుశా Seshendra శర్మ గారు తప్ప వేరొకరు పెట్టలేరేమో. మహాభారతంలో భీమార్జునుల తరువాత పాండవ పక్షంలో అంతటి వీరుడు సాత్యకి. శ్రీకృష్ణుడికి తమ్ముడి వరసవుతాడు. యుద్ధానంతరం మిగిలినటువంటి అతి కొద్దిమంది వీరులలో మహారథి అయిన సాత్యకి కూడా ఒకడు. అంతటి వీరుడి పేరునే తన చిన్న కుమారుడికి పెట్టారు Seshendra శర్మ గారు. తన తండ్రి యొక్క రచనలు అన్నింటినీ పుస్తక రూపంలో ఎప్పటికప్పుడు ప్రజానీకానికి అందుబాటులో ఉండేలా చేస్తూ తెలుగువారందరికీ మహోపకారం చేస్తున్నారు సాత్యకి గారు. వారికి కూడా మనం హృదయపూర్వకంగా ధన్యవాదములు తెలుపుకోవాలి.
Seshendra Sharma గారు ఈ కాలానికి తగ్గట్టుగా మార్చి వ్రాసినటువంటి స్వస్తి శ్లోకంతో ఈ ఆధునిక మహాభారత పరిచయాన్ని ముగిస్తాను. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ జనరాజతంత్రాః. శుభమస్తు పశుపక్షి వృక్షకీటేభ్యః లోకాః సమస్తాః సుఖినో భవంతు. ఇక ఈనాటి భాగాన్ని ముగించే ముందు నాదొక విన్నపం. భాషా సాహిత్యాలకు అంకితమైన Ajagava ఛానల్ మనందరిది. మన Ajagava ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ముందుకు సాగిపోవడానికి మీ వంటి సాహిత్యాభిమానుల వదాన్యత కూడా ఎంతో అవసరం. అజిగవకు సాహితీ పోషణ చెయ్యాలి అనుకునేవారు double nine four nine one two one five double four నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చేయండి. ఇక ఈనాటికి స్వస్తి. మీ rajanptsk. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన Ajagava ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన Ajagava.